ఫ్రెండ్స్, ఈ అక్క నాకు ఒకటి చూపిస్తా అన్నది, ఏంటో చూద్దాం. ఏంటిది అక్క అది?
సారిక చిన్నప్పుడు ఇంత పుట్టింది, ఇంత చిన్న అమ్మాయి.
సారిక పుట్టినప్పుడుదా ఇది?
సారిక పుట్టినప్పటిది.
ఇది ఇంత ఉండేనా ఆమె?
ఇంత ఉండేది.
ఆహా.
ఇక అప్పటి అమ్మాయిని అంత
హాయ్ ఫ్రెండ్స్, నాకు తోచిన సాయం నేను చేస్తున్నా. మీరందరూ కూడా మీకు తోచిన సాయం మీరు చేయండి. ఓన్లీ మెడికల్ మందం, నెలకు ఈమెకు మందుల మందం వచ్చినా చాలు. స్క్రీన్ షాట్ మీద నెంబర్ పెడతాను, ఫోన్పే నెంబరు. ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరైతే హెల్ప్ చేస్తారని అనుకుంటున్నా. నాకు ఇంత మందురు కదా, ఒక్క రూపాయి వేసినా ఆమెకు వచ్చేస్తాయి. ఓకేనా? బాయ్ మరి. ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఈమెకు నెలకు సరిపోయే మందులు ఇవి. ఇవి వచ్చేసి 7,000 అవుతాయి అంట. ఆటో ఛార్జీ ఈమెను ఎక్కించుకొని పోతే 6,000 మందులకు, 7,000 ఈమె ప్రతి నెల కట్టగట్టినట్టే. ఆ అన్నయ్య ఒక్కడు కష్టం చేసి ఇవి తీసుకొచ్చి పెట్టాలి, ఇల్లు కిరాయి కట్టాలి, వీళ్ళకి తిండి గడవాలి. ఏ నిమిషంలో ఒకవేళ అన్నయ్య చేతగాక పోకుంటే పస్తుల పాలే వీళ్ళది ఇక పరిస్థితి. ఓకేనా?
మమ్మీ పోతున్నా, ఇంటికి పోతున్నా. మరే పోవాలా ఉండాలా?
బాయ్.
ఉండాలా?
బాయ్.
పోవాలా?
ఉండు.
ఉండాలా పోవాలా? నాకేం అర్థం, నేను చెప్పవు, చెప్తేనే నాకు అర్థం. ఆ?
వాళ్ళ అమ్మ ఏడుస్తుంది అని చెప్తుందేమో.
అమ్మ ఏడుస్తుంది.
మీ మమ్మీ ఏడుస్తుంది అర్థమవుతుందా నీకు మీ మమ్మీ ఏడుస్తుందని?
మమ్మీ ఏడుస్తుంది కదా. నీ ఓలు అన్నని అన్నని.
వాళ్ళ అమ్మని చూస్తుంది, వాళ్ళ అమ్మ ముఖం.
మమ్మీ పోనా? పోవాలా? ఏడవకు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవద్దు.
మమ్మీ ఏడవద్దు.
మీ మమ్మీకి చెప్పు ఏడవద్దని. మీ మమ్మీకి చెప్పు, మమ్మీకి చెప్పు ఏడవద్దని. మమ్మీతో చెప్పు.
పెట్టద్దు, దండం పెట్టద్దు.
సరేనా?
పోవయ్యా.
Bye.
Bye.
Okay.
Bye.
Hi friends, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. నేను వచ్చేసి దుబ్బాక, ఇక్కడ వచ్చేసి దుబ్బాకకు వచ్చిన. ఈ బుజ్జికి అయితే హెల్త్ బాగుండదంట. ఒకటి కాల్ చేస్తూ ఉంది అక్క, ఎప్పటి నుంచో ఫోన్ చేస్తుంది. కానీ నాకు కొంచెం బిజీ ఉండి రాలేకపోయినా. నిన్న మొన్న హాస్పిటల్ ఉన్నదంట, తీసుకొచ్చిర్రు ఇంటికి. ఇంటికి వచ్చినాం రా, ఒకసారి వచ్చిపోరా అని చెప్పింది. ఈ బుజ్జికి ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మొత్తం నేను ఇప్పుడు అడుగుతాను. ఈ అక్కని అడిగి చెప్తాను. నమస్తే అక్క. నమస్తే అన్న.
నమస్తే.
అమ్మ తెలివి అయితే బాగానే ఉన్నట్టుంది, బాగానే అన్నీ అర్థమవుతున్నట్నే. ఎందుకు ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఉందా అక్క?
చిన్నప్పటి నుంచి ఇట్నే ఉందిరా.
చిన్నప్పటి నుంచి ఇట్నే ఉందా?
చిన్నప్పటి నుంచి ఇంతే ఉంది.
ఎన్ని సంవత్సరాలు ఉంది?
20 సంవత్సరాలు ఉంది.
20 సంవత్సరాలు ఉందా? అంటే మాట్లాడుతుందా?
మాటలు రావు.
మాట నడుస్తుందా?
మామూలుగా పట్టుకుంటే నడుస్తుంది.
పట్టుకుంటే నడుస్తుంది, లేకపోతే నడవదు.
నడవదు.
అన్నం గిట్లా నువ్వే తినిపియాలా?
నేనే తినిపియాలి.
నువ్వు ఆకలి అవుతుందని అడుగుతుందా?
అడగదు. ఎప్పుడో ఒకసారి బాగా ఆకలి అయినప్పుడు అడుగుతుంది, లేకపోతే నేనే గుర్తు చేసి తినిపియాలి.
గుర్తు చేసి తినిపించాలి. ఈమె దగ్గర ఉంటావా? అవసరం లేదు, నువ్వు పనికి వెళ్తావా?
ఇంకా నేనే ఇక్కడ అమ్మో నేను పనికి వెళ్తే ఆమె ఉండదు, ఒక 5 నిమిషాలు కూడా ఉండదు, ఏడుస్తుంది నేను లేకపోతే.
ఉండదు.
ఈమె దగ్గరే నేనేం పనికి వెళ్ళను, ఏం పనికి వెళ్ళను.
ఏం పనికి వెళ్ళవా? ఈమెనే చూసుకుంటావు మొత్తం.
ఈమెను చూసుకుంటేనే ఇంట్లో ఉంటా.
ఎంతమంది అక్క నీకు పిల్లలు?
ఈమె ఒక్కతే పాప.
ఒక్కతేనా? నువ్వేం అన్న ఏం పని చేస్తాడు?
ఆయన హోటల్లో చేస్తాడు.
హోటల్లో చేస్తాడా? అంటే ఇప్పుడు ఆయన ఒక్కడు చేస్తేనేనా ఇంట్లో?
ఆయన ఒక్కడు చేస్తేనే మేము ముగ్గురం కూర్చొని తినాలి. మందులకి దానికి దీనికి అన్నిటికీ ఆయన ప్రతి నెల తీసుకెళ్తాం, నల్గొండకు తీసుకెళ్ళాలి.
ప్రతి నెల తీసుకోతావా ఏమన్నా?
లేకపోతే ఆమె అన్నం తినదు, నిద్రపోదు, నిద్రపోదు.
అన్నం తిన నిద్రపోదు. ఏం అంటే హెల్త్ పరంగా ఏమన్నా అనిపిస్తుందా?
ఆమెకు నరాల వీక్నెస్ ప్రాబ్లం చిన్నప్పటి నుంచి అట్లనే ఉంది.
అంటే ఇక ఓన్లీ ఇట్లా ఉంటుంది అంతే, ఇక ఉండడం వరకు
కాలు కూర్చుంటుంది అంతే ఇక.
కూర్చుంటుంది.
ఇంకేం ఏం చేసేది ఏం లేదు.
ఇల్లు సొంతం ఇల్లేనా?
కిరాయి కిరాయిలు
కిరాయి ఇల్లా? ఇల్లు కిరాయి కట్టుకోవాలి, ఇది మనం చూసుకోవాలి. ప్రతి నెల ఖచ్చితంగా తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి, నల్గొండకు తీసుకెళ్ళాలి.
నల్గొండ తీసుకుపోతారు. ఇంచెలు బస్సుకు పోతారా ఏమన్నా కట్టుకొని పోతారా?
ఆటో కట్టుకొని పోతాం, బస్సుకు నడవలేదు ఆమె, ఆటో దగ్గర కూడా నడవలేదు, నడవదు.
నడవదు, కట్టుకొనే పోవాలి. ఒక్కడు కష్టం చేస్తే ఇంటి ఇల్లాలు బతకాలి, ఒక్కడు కష్టం చేస్తే ముగ్గురు బతకాలి, ఇల్లు కిరాయి కట్టుకోవాలి. ఇవన్నీ అంటే పొలం గిట్ల ఏమన్నా ఉందా అక్క?
ఏది లేదు మాకు, మా అమ్మ లేదు, మా నాన్న లేడు, ఆయనకు అమ్మ నాన్న ఎవ్వరు లేరు, మేము ముగ్గురం తప్ప మాకు ఎవ్వరు లేరు.
మీరే ముగ్గురు. ఎవరు అంటే ఈమెకు ఇప్పుడు ఎన్ని ఏళ్ళు? 20 ఏళ్ళు ఉందా?
20 ఏళ్ళు ఉందిరా, చిన్నప్పటి నుంచి ఇంతే ఉంది.
20 ఏళ్ళు. చిన్నప్పటి నుంచి ఇట్లనే ఉందా? చిన్నప్పటి నుంచి ఇంతే. అన్నదమ్ములు ఇట్లా సపోర్ట్ ఏది లేదన్న, ఏ సపోర్ట్ లేదు.
ఎవ్వరి సపోర్టు లేదు నాకు,
బిడ్డ ఉంది కానీ ఇట్లాంటి సిచ్యువేషన్. అన్నయ్యకు వాళ్ళ తరపున కూడా ఎవ్వరు లేరా?
ఎవరు లేరు.
ఎవరు లేరా? ఎవ్వరు లేరంట ఫ్రెండ్స్. ఓన్లీ వీళ్ళు తల్లి ముగ్గురు, అన్నయ్య కష్టపడితే వీళ్ళు బ్రతకాలి. ఈమె బయటికి వెళ్ళడానికి ఛాయిస్ లేదు. ఎందుకంటే ఆడపిల్ల, ఆడపిల్ల మందులో ఈమె పోతే ఈమె ఏడుస్తుందంట, బయటికి వెళ్ళనియదంట. ఓన్లీ ఇట్లా బాత్రూమ్ ఇట్లా అవన్నీ అన్నీ నువ్వే వేయాలి, నువ్వే చూపించుకోవాలి అన్నిటికీ.
అన్నీ నేనే చేయాలి,
అంటే నీకు అర్థమవుతుందా మమ్మీ ఏం చేస్తుందో అర్థమవుతుందారా? నీ పేరు చెప్పు.
అర్థం కాదు.
అర్థం కాదు, ఏది అర్థం కాదంట. ఓన్లీ అన్నం తినే టైంకు అడుగుతుంది అన్నం తింటా అని. అంటే అది మాట కూడా రాదంట, ఓన్లీ ఇట్లా ఈసారి ఇస్తే
ఎట్లో సైగ చేస్తుంది ఎప్పుడో ఒకసారి. అది నేను గుర్తు చేసి తినిపిస్తేనే తింటుంది, లేకపోతే మాత్రం తినదు.
తినదు, ఇక
నువ్వు అట్లనే ఉంచు, పొద్దు కుక్కలైనా అట్లనే ఉంటుంది, ఉంటుంది.
అట్లనే ఉంటుంది. పుట్టంగానే చెప్పిరా అక్క ఈమె ఇట్లా ఉంది అని మధ్యలో తెలిసిందా?
ఏడవకు, ఏం కాదు కానీ ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు సపోర్ట్ లేకున్నా ఎవరు సపోర్ట్, దేవుని సపోర్ట్ ఉంటుంది మనకి ఎప్పుడైనా, అదొకటి గుర్తు పెట్టుకోవాలక్క. ఏ రోజు దేవుడు చేసిందని కోరం ఏం చేయలేం కానీ మన అదృష్టం అది అట్లా ఉంది. కానీ పిల్లలు లేకుండా ఒక్క పాపనిచ్చి అలా ఇయ్యడం కూడా దేవుడు చూడు ఎట్లా చేసిండు. ఒక్క ఆమె ఉన్నందుకు ఆమె మంచిగా ఉంటే అలా వాళ్ళ లైఫ్ కూడా చాలా బాగుండేది కదా. అసలు ఇట్లాంటి సిచ్యువేషన్లో కొంతమంది చాలామంది తెలియని వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు ఏంటంటే సపోర్ట్ లేదు, తినడానికి సరిగా లేదు సిచ్యువేషన్, ఉండడానికి ఇల్లు లేదు, వెనక ముందు అన్నదమ్ముల సపోర్ట్ లేదు, అక్క చెల్లెల సపోర్ట్ లేదు, ఎటు సపోర్ట్ లేదు, ఇలా ఉన్నాం సిచ్యువేషన్. ఓన్లీ ఏదో ఒక సాయం అన్నా చేస్తారేమో అనేసి నాకు ఫోన్ చేసింది అక్క. మీరు ఎవ్వరైనా సరే ఫ్రెండ్స్, ఎంత నాకున్న 6 లక్షల మందిలా మీకు తోచింది ఒక్క రూపాయి అయినా సరే నేను నెంబర్ పెడతా ఈ అక్క వాళ్ళది. మీరు ఎంతైనా సరే తోచిన సాయం చేయండి, నేను నెంబర్ పెడతా, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వీళ్ళకైతే యూట్యూబ్ ఛానల్ కూడా లేదు, ఓన్లీ నేను నాకు ఫోన్ చేస్తేనే వచ్చిన నేను, కానీ ఛానల్ ఉందేమో అనుకోవద్దు, యూట్యూబ్ ఛానల్ కూడా లేదు. మీకు తోచిన వరకు ఎంత తోచిన వాళ్ళు అంత సాయం చేయండి. నాకు తోచిన సాయం నేను చేస్తాను, మీకు తోచిన సాయం మీరు చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈమె ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ నువ్వు ఒంటరిగా పోతావు కన్నా, ఇలా నిడిచిపెట్టి పోతావు, నైట్ పూట ఆ సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనిపిస్తుంది నీకు?
ఇంకా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక దగ్గర పని చేసినప్పుడు సడన్గా 10 రోజులకు 15 రోజులకు రావడానికి కుదరదు.
కుదరదు.
4 రోజులు అవుతుంది. ఇంకా వీళ్ళు బాధలు చెప్తారు, సడన్గా ఇక్కడికి వచ్చి వస్తాం. వస్తే మళ్ళీ ఆ టైంకి వచ్చినాక మనం ఆ టైంకి పోయే టైంలో ఒక్కొక్క టైంలో పని ఉండవు, తీసేస్తారు.
తీసేస్తారు వాళ్ళు ఇక.
మళ్ళా ఇంకో కాడికి పోవాలి. అట్లా కొన్ని బాధలు, వీళ్ళ బాధలు చూడాలి. కొన్ని పని కాడ కూడా ఇబ్బందులు. అట్లా కొన్ని దగ్గర పని చేసినప్పుడు సడన్గా పోవాలంటే కుదరదు. వీళ్ళేమో ఫోన్ చేసి చెప్తారు, రేపు రా, ఎల్లుండి రా, ఇంటికి బాగాలేదు అని చెప్తారు.
కుదరదు.
వస్తా, మళ్ళీ పోయినప్పుడు పనులు ఉండవు. ఇప్పుడు అట్లా ఇప్పుడు నెల నెల 15 రోజులు ఇప్పుడు పని లేదు.
పని లేదు.
పని లేదు. ఇంకా ఎట్లా ఇంకా చేస్తున్నాం.
ఈ నెల నెల 15 రోజుల నుంచి పని లేకున్నా ఇప్పుడు ఈమెకు మెడిసిన్ ఇప్పుడు మందులు తప్పదు కదా.
మందులు మందు తప్పదు. మనం తిన్నామా తినకున్నా తిన్నామా.
నిన్న మొన్న హాస్పిటల్ ఎన్ని అయినాయి ఈమెకు?
ఇప్పుడు మనం 10,000 దాకా అయినాయి. ఇప్పుడు 10,000 దాకా అయింది.
10,000 దాకా అయిపోయింది.
ఇప్పుడు అప్పులే. మళ్ళీ పొందని పోవాలి రేపు ఎల్లుండి. మళ్ళీ పనికి పోతే పోయి ఒక నెల రోజులు 15 రోజులు పని చేయడం మంచిగా ఉంటే చెడ్డ మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ నేను రావాల్సి వస్తుంది.
మళ్ళీ రావాల్సి వస్తుంది.
ఇది అప్పుల మీద అప్పులు అవుతున్నాయి. ఏమో చూసుకోవాలి. మళ్ళీ మనం ఎక్కడికైనా తీసుకుపోదామంటే ఆడికి పోయినా కూడా ఇదే ఇబ్బందులు.
ఎక్కడనైనా ఇదే ఇబ్బంది ఉంటుంది కదా.
ఎక్కడైనా ఇబ్బందులు అవుతున్నాయి.
వీళ్ళు కాడ నువ్వు కాడ ఇక ఈమెకు అయినా కానీ ఒక్కతి తీసుకుపోలేదు, చెయ్యలేదు కదా.
మేము కాడ ఉండాలి, చేయలేదు.
మళ్ళా నువ్వు రావాల్సిందే.
అవునా, రావాలి.
నువ్వు టైంకి వస్తే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు పోతే ఎట్లా అని వాళ్ళు తిడతారు.
వాళ్ళ పని కాడ పోతే ఎట్లా అని చెప్తారు. ఓ టైంలో పని కూడా ఉండవు. మళ్ళీ పోయినప్పుడు ఇప్పుడు వచ్చి 10 రోజులు అయితే వారం రోజులు అయితే అట్లా పని ఉండవు, లేని రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఒక అట్లనే పని చేసి ఇప్పుడు వచ్చి ఇప్పుడు నెల రోజులు అవుతుంది పని లేదు. ఏడన్నా చూసుకోవాలి.
చూడండి, ఒక్కడు కష్టం చేస్తే బ్రతకాలి. ఏ నైటు ఈమెకి ఏమన్నా అనిపించినా ఒక్క ఆడి మనిషి తీసుకుపోలేదు, సపోర్టింగ్ కూడా లేదు. ఎవరన్నా సపోర్ట్ ఉంటే నన్నా వాళ్ళ మీద ధీమాతోటి వాళ్ళ పక్క నుండి పోవచ్చు. అట్లాంటిది కూడా సిచ్యువేషన్ లేదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని నేనైతే ఎప్పుడూ అసలు ఊహించలేదు. కానీ ఉంటారేమో, వీళ్ళని చూస్తే అర్థమైంది. సపోర్ట్ ఉండాలి, మనకి వెనక ముందు ఉండాలి అంటే మన అదృష్టం ఉండాలి, అది ఏదైనా దురదృష్టం ఉండాలి. మీకు మీరే ధైర్యం అనుకోవాలి, ఈమెను చూసుకోవాలి. కానీ ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడం మాత్రం ఖచ్చితంగా మన బాధ్యత, మనకు అవసరం కూడా. ఎందుకంటే మన ఇంట్లో ఒక అక్క చెల్లె మన పిల్లలు ఎవరున్నా ఇట్లాంటి సిచ్యువేషనే మనకు కూడా వస్తుందేమో, మనకు కూడా ఉంటుందేమో అనుకోవచ్చు. తోచిన వరకు మనం ఎవరమైనా సాయం చేద్దాం. నీకు ఫోన్ ఉందా అని? ఉందా? మీకుందా అక్క?
అవును.
ఉన్నదా? ఆహా, ఈమె ఫోను చూసే అలవాటు ఆడుకుంటుంది అంతేనా?
ఫోన్ ఆడుకుంటుంది ఆమె అంతే.
ఫోన్ చూసుకుంటుంది అంతేగాని ఇంకేం జుట్టు వేయడం, స్నానం
ఇంకేం లేదు, ఏం చేయదు. అన్నీ నేనే చేయాలి. కనీసం మంచినీళ్ళు కూడా నేనే తాపియాలి.
నువ్వు
వణుకుతుంది, గడగడ వణుకుతుంది చేతులు. తాగలేదా?
తాగలేదు.
తాగలేదు.
నీళ్ళు కూడా తాగలేదంట. ఆమె జుట్టు ఆమె వేసుకోలేదు అంటే ఆమెది ఏం ఆమె చేసుకోలేదు అన్నమాట. మొత్తం అమ్మ చేస్తేనే చేసినట్టు. అంటే ఈమెకు ఈమె చేసుకునేటట్టు లేదు, మొత్తం ఆమె లేనిది ఈమెకు నడవదు అన్నమాట. అక్క నీకు జ్వరం గిట్ల వస్తే హెల్త్ బాగాలేకపోతే సిచ్యువేషన్
అంతే ఇక అట్లనే ఉంటుంది ఇక. అట్లనే ఉంటుంది. నేనే లేచి చేయాలి అంతే. ఎంతసేపటికి లేచి చేసి వాళ్ళు ఎవరు లేరు ఇక. ఆమె చేసుకోలేదు, నీళ్ళు కూడా తాగలేదు. ఎంత జ్వరం వచ్చినా నొప్పి వచ్చినా నేనే చేయాలి.
నువ్వే చేయాలి ఇక, నువ్వు లేచి చేయాల్సిందే తప్పదు ఇక. ఈమెకు జ్వరం వచ్చినా ఆమెకు జ్వరం వచ్చినా ఆమె లేవంది తప్పదు ఇక. అంటే ఆమె చెయ్యంది తప్పదు. ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే లేవాల్సిందే, ఈమెకి ఇంత వండి పెట్టాల్సిందే, ఈమె తినబెట్టాల్సిందే, నీళ్ళు తాపాల్సిందే. ఆమెకి ఎంత సిచ్యువేషన్ ఉన్నా కానీ ఇక ఆమెకి అది తప్పదు ఇంకా ఇక. కానీ ఇలా అసలు నాకే ఏం అర్థం కావట్లేదు, మాటలు రావట్లేదు. అంటే ఒక్కోసారి మనకు జ్వరం వస్తే చేత కాకపోతే 2 రోజులు అయినా వంతాం మనం అట్లా, మనకు చేసి పెట్టే వాళ్ళు కాబట్టి. అన్నయ్య ఎక్కడన్నా పోతాడు ఆయన పని మీద, అప్పుడు వీళ్ళిద్దరే ఉంటారు ఇంట్లో. ఈమెకి ఏమీ చేసుకోనికి రాదు, ఈమె చేసుకొని తినడానికి రాదు, మాట్లాడడానికి పక్కన వాళ్ళని చెప్పనీకి కూడా రాదు. ఇలా సిచ్యువేషన్ ఏమంటారు ఆలోచిస్తే నాకే భయం అవుతుంది. ఎట్లా అంటే ఈమె ఇట్లా పెట్టుకొని ఆమెకి ఏమన్నా అనిపించినా కానీ ఏం ఉండదన్నమాట ఇంట్లో. పక్కన వాళ్ళు చూసి డోర్ తీయాల్సిందే తప్పిస్తే ఈమె పోయి డోర్ తీసే పరిస్థితి కూడా లేదన్నమాట. ఆమెకి ఏదన్నా అయి పడుకున్నా కానీ పక్కన వాళ్ళు చూసి డోర్ తీసి ఏమైంది అక్క అని అడిగితేనే తప్పిస్తే ఈమెకు లేదు. కానీ ఇట్లా కూడా ఉంటారు అని అంటే ఈ బుజ్జిని చూసిన వాళ్ళకు కొంచెం హెల్పింగ్, మీకు ఏ రకంగానైనా కొంచెం హెల్ప్ ఇవ్వాల్సి వస్తుంది. ఏమంటే ఎక్సర్సైజ్ మూలాన ఏదన్నా చేయాల్సి వస్తుంది అంటే మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ ఇవ్వండి. వీళ్ళకి నేను చెప్తాను ఇలా చేసుకుంటే కొంచెం దారికి వస్తారు.
ఇది ఎక్సర్సైజ్ ఉంటుంది, ఈ ఐటెం ఉంటాయి అంటే కొన్ని నేను తెచ్చిస్తాను. ఐటెం ఉన్నా కానీ ఇలాంటివి తీసుకోవండి అని దాంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఈమెకు ఏమేమి మందులు వాడితే ఉన్నాయా ఇప్పుడు?
ఉన్నాయిరా.
తీసుకురా, కవర్ తీసుకురా, చూద్దాం ఒకసారి. ఇవన్నీ వాడతావా?
ఇవన్నీ.
వామ్మ, మందులకు మొత్తం.
ఈ నెల రోజులకి ఈ మందులు వేస్తేనే ఆమె మనిషి. అన్నం తింటది.
ఇవన్నీ ఇయ్యాలా రోజు?
అన్నం తింటది, నీళ్ళు తాగుతుంది, నిద్రపోతుంది. లేకపోతే పిచ్చి పిచ్చి చేస్తుంది, నిద్రపోదు.
చూడండి, ఎన్ని మందులు ఉన్నాయో ఇవన్నీ మింగాలంట.
ఇక అన్ని ఆగమాగం చేస్తుంది. ఇగో ఇవన్నీ.
నెల రోజులకి ఈ మందులు మొత్తం వాడాలంటే ఈమె. ఇన్ని మందులు అంటే నెలకు ఎన్ని అయితే 6,000, 7,000 అవుతాయా?
6,000 అవుతాయి. ఆటో కిరాయి 1,000, 7,000 దాకా అవుతాయి ఇవన్నీ.
6,000. 7,000 నెలకు మందుల ఛార్జ్, ఈమె ఛార్జీ ఆటోకు ఈ మందులకు 7,000 అవుతాయి అంట నెలకు ప్రతి నెల. ఈ మెడిసిన్ మొత్తం మింగాలంటే ఈమె. ఈ మింగితేనే ఈమె ఇట్లుంటదంట, మింగకుంటే పిచ్చి పిచ్చి చేస్తుందంట. ఇక ఈమె కొంచెం కోలుకొని ఏదన్నా స్పర్శ తెలిసి అవకాశం ఉంది దానికి చేస్తే ఇట్లాంటి అవకాశం ఉంటుంది అక్క అంటే నేను ఖచ్చితంగా అలాంటి పని చేస్తాను. ఏదన్నా వస్తువు, ఈ వస్తువు తీసుకొస్తే అంటే మణికంఠ ఉన్నాడు కదా ఇప్పుడు, ఆయనకు ఒక వస్తువు తోటి చేస్తాడు, అలా ఉంటుంది. ఈమెకు ఎలాంటిది ఇప్పటిదాకా ఎక్సర్సైజ్ రూపంలో ఏది తెలియదు, వీళ్ళకి తెలియదు ఫస్ట్ అప్ వాళ్ళకి తెలియదు. మీరు హాస్పిటల్ డాక్టర్స్ కూడా ఎవ్వరు చెప్పలేదా మీకు?
మాకెవ్వరు ఏం చెప్పలేదురా.
ఇట్లా ఎక్సర్సైజ్ చేపియాలి, ఇట్లా వాకింగ్ చేపియాలి, ఇవి ఏం చెప్పలేదా?
ఏం చెప్పలేదు. ఎవరు ఏం చెప్పలేదు.
చేపిస్తే కొంచెం కవర్ అవుతుంది,
ఏమైనా నరాల వీక్నెస్ టాబ్లెట్లు వేయాలి అని ఇదే టాబ్లెట్లే వేస్తాం.
కానీ ఇట్లా ఎక్సర్సైజ్ రూపంలో ఏం చెప్పలేదు.
ఏం లేదు. నరాల వీక్నెస్ కదా, వణికేస్తుంది ఆమె ఇక.
వణుకుతారు కానీ కొన్ని ఉంటాయి ఎక్సర్సైజ్లు వీళ్ళకి కూడా అట్లుంటాయి కొన్ని.
మేము మాకు ఎవ్వరు చెప్పలేదు, మేము చేయలేదురా.
కొన్ని డాక్టర్లు కూడా ఇట్లా ఇంటికి వచ్చేసి అంటే అట్లాంటి సిచ్యువేషన్ లేదు. మెయిన్ ఇంటికి డాక్టర్ వచ్చి చేసే అంత ఉంటే కొంచెం డబ్బు ఉంటే ఇంటికి పిలిపించుకొని మనం ఎట్నో చేయొచ్చు. మనకు తినడానికే లేదు కదా సిచ్యువేషన్. అట్లాంటప్పుడు ఇంకా ఇక ఇంటికి డాక్టర్ వచ్చేంత ఏముంటుంది, ఏది ఉండదు. కాకపోతే మీకు ఏది తెలిసినా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తోచిన హెల్పింగ్ నేను చేస్తాను. ఇంకా ముందు ముందు కూడా ఏదైనా ఎక్సర్సైజ్కి సంబంధించిన ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. అది ఒక ఫోటో పెట్టండి, నేను తెచ్చిస్తాను అలాంటివి ఉంటే. మీరు ఇలాంటి సాయం అయితే ఖచ్చితంగా మీకు తోచింది, నేను ఇంత అని చెప్పను, మీకు తోచిన వరకు ఎంత అయినా సరే చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ మీద నెంబర్ ఇస్తాను, ఫోన్పే నెంబరు. మీకు ఎవరు తోచింది వాళ్ళు వేసేసేయండి, ఓకేనా. ఓన్లీ ఒక నెలకు మందుల మందం వచ్చినా కానీ మనం కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఇదైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీరు అందరు చేస్తారనేసి. అంటే డబ్బులని కూడా మాకు అర్థమైపోతుంది అనమాట. అంటే ఇవి డబ్బులు ఇవి ఉపయోగపడతాయి అని అన్ని ఆలోచనలు ఉన్నాయి కానీ మాట్లాడనికి రాదు, నడవనికి రాదు, ఏది అడగనికి రాదన్నమాట.
మాట్లాడలేదు. నా బిడ్డ కోసం హెల్ప్ చేయండి. మేము ఆయన ఒక్కడు చేస్తే మాకు వెళ్ళట్లేదు. నెల నెలకు డబ్బులు అవసరం పడతాయి. ఆటోకి తీసుకొని తీసుకెళ్ళాలి. పెట్టలేకపోతున్నామండి మేము. మాకు ఎవరన్నా ఉంటే సాయం చేయండి, హెల్ప్ చేయండి.